ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ప్రతిపక్షాలు విమర్శలు చేసేందుకు ఛాన్స్ ఇవ్వడం లేదు. తమపై ఆరోపణలు చేసేందుకు అస్సలు అవకాశం ఇవ్వడం లేదు. kcr బంగారు telangana పై వేస్తున్న అడుగులు ఒక్కొక్కటిగా అభివృద్ధి దిశగా దూసుకుపోతున్నాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఎన్నికల సమరానికి kcr సై అనేశారు. ఇందుకు నిదర్శనమే ఆయన అనుసరిస్తున్న మూడంచెల వ్యూహం. ఈ మూడింటిలో మొదటిది పార్టీ పటిష్టత, రెండోది bavodvegam, మూడోది samshemam. ఈ మూడింటిపైన kcr ప్రధానంగా దృష్టి సారించారు. పార్టీ పటిష్టత విషయంలో వేసిన ఆయన అడుగులు అనుకూలంగానే దూసుకుపోతున్నాయి. డ్వాక్రా మహిళలందరికీ పార్టీ సభ్యత్వాలు ఇవ్వడం, నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలను నియమించి పార్టీని బలపరిచే దిశగా ప్రయత్నాలు చేయడం, ప్లీనరీ సర్వేలు, ఆ సర్వేల ఫలితాలతో తమకు ఎన్ని సీట్లు వస్తాయనే అంచనాలు వేసి బలహీనంగా ఉన్న ప్రాంతాలపై నాయకులు దృష్టి పెట్టడం, ఇవన్నీ మొదటి వ్యూహంలో భాగం. ఇది ఇప్పటికే వర్కౌట్ అయింది, వర్కౌట్ అవుతూనే ఉంది. ఇక మరో వ్యూహం bavodvegam. దీనికి ఉదాహరణ muslim రిజర్వేషన్లు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎట్టి పరిస్థితిలో రిజర్వేషన్లను అమలు చేయాలనేది kcr భావోద్వేగ నిర్ణయం. ఇందుకు సంబంధించి ఒకరోజు అసెంబ్లీని సైతం ఏర్పాటు చేస్తున్నారు. తీర్మానం చేసి దాన్ని కేంద్రానికి పంపిస్తారు. ఈ నిర్ణయంతో muslim ఓట్లు తమ ఖాతాలోకి వస్తాయనేది kcr ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ హయాంలో కూడా రిజర్వేషన్ల శాతం పెంచిన తర్వాతే కాంగ్రెస్కు muslim ఓటు బ్యాంక్ పెరిగింది. kcr కూడా ఆ దిశగానే ఆలోచిస్తున్నారు. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల మధ్య నీళ్ల వివాదం విషయంలోనూ kcr భావోద్వేగ నిర్ణయాలతో ముందుకు వెళుతున్నారు. తొమ్మిదవ షెడ్యూల్లోని సంస్థలను విభజించి పంపకాలు జరపాల్సి ఉన్నా ఆ దిశగా చర్యలు చేపట్టకుండా వివాదాలకు మొగ్గు చూపుతున్నారు. అంటే టీడీపీ అనేది a.p పార్టీ అనే భావన ప్రజల్లోకి కలిగేలా ఈ నిర్ణయాలు సహకరిస్తాయి. ఇక మూడో నిర్ణయం samshemam. ఈ నిర్ణయంలో అన్ని పథకాలే కనిపిస్తాయి. double bed room ఇల్లు, రైతుల రుణమాఫీ, తాజాగా రైతుల కోసం ఎకరానికి నాలుగు వేల రూపాయలు, మైనార్టీల కోసం షాదీ ముబారక్, హిందువులకు కళ్యాణ లక్ష్మి, బీసీల కోసం గొర్రె బర్రె పథకం, ఇవన్నీ సంక్షేమ పథకాలు. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా adarana padakam పేరుతో ఇవన్నీ అప్పటి ప్రభుత్వం ప్రజలకు అందించింది. రజకులకు, నాయి బ్రాహ్మణులకు వృత్తి పనిముట్లను అందజేసింది. అయితే ఇప్పుడు కూడా అదే పథకానికి పేరు మార్చి విడివిడిగా ప్రజలకు అందజేస్తున్నారు.
లక్షల మంది రైతులు ఉన్నారు. మనకు వాడేటటువంటి ఎరువులు యూరియా ఒక పదమూడు లక్షల టన్నులు వాడతాం. డిఏపి, ఎన్పీకే అంటే దుక్కి మందు బస్తాలు పదకొండు లక్షల టన్నులు వాడతాం. ఓ లక్ష డెబ్బై వేల టన్నులేమో పొటాష్ అట్లా వాడతాం. కొంత వేరే వేరే మందులు వాడతాం, అమోనియా గిమోనియా వాడతాం, జింకు బింకు అటువంటి. ఇవాళ నేను చెప్పేది పెద్ద చరిత్ర, దేశం దేశమే ఆగమవుతుంది, కదులుతుంది. kcr పుట్టిందే అందుకు కావచ్చు మరి నాకు తెలియదు.
వచ్చే వచ్చే ఈ సంవత్సరం బడ్జెట్ పెట్టినాం. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి telangana లో రైతులు వాడేటటువంటి ఇరవై నాలుగు లక్షల టన్నులు లేదా ఇరవై ఆరు లక్షల టన్నుల ఎరువులు ఏవైతుంటాయో వందకు వంద శాతం ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం. Hundred percent. ఎన్నడూ కూడా చరిత్రలో రైతుల గురించి ఏ ఆలోచన ఎవరు చేయలే. ఇవాళ మనం చేసుకుంటున్నాం, ఎందుకంటే మన రాష్ట్రం కాబట్టి, పవర్ మన చేతులు ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి మీ బిడ్డ రైతున్నాడు కాబట్టి వంద శాతం ఇది చేసి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లో చేసుకుంటాం. ఎవరి కోసం చేసుకుంటున్నాం? మన రైతుల కోసం, మన కుటుంబాల కోసం. ఎకరానికి నాలుగు నుంచి నాలుగున్నర వేల రూపాయలు రైతుకు సపోర్ట్ వస్తుంది గవర్నమెంట్ నుంచి.
మొత్తానికి kcr మూడంచెల వ్యూహంతో ముందుకు వెళుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సై అన్నారు. ప్రతిపక్ష పార్టీల దూకుడుకు కళ్ళెం వేసేందుకు సిద్ధమయ్యారు. kcr దూకుడు ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది వేచి చూడాలి.